శ్రీమాత్రే నమః. ఆగస్టు 18న కీలక పరిణామం. ఈ మూడు రాశులకు వరం. ఇందులో మీరున్నారా? జ్యోతిష్యంలో అంగారకుడిని గ్రహాల కమాండర్ అని పిలుస్తారు. ఇక కుజుడు ఆగస్టు 18న కన్యారాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అతను అదే రాశిలో అక్టోబర్ 3 వరకు ఉంటాడు. మార్స్ సంచారం మూడు రాశుల వారికి శుభ ఫలితాలను ఇవ్వనుంది. మరి ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు ఆకస్మిక ధనలాభం పొందుతారు. అలాగే ఉద్యోగంలో పురోగతి సాధించే అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో మీరు విజయం సాధిస్తారు. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేయకపోవడం మంచిది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కెరియర్లో పురోగతి ఉంటుంది. మూడవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు విలువైన వాటిని కొనుగోలు చేస్తారు. మీకు కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. వారి వల్ల లాభాలను పొందుతారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కెరియర్లో వృద్ధి చెందుతారు. వ్యాపారాలు విస్తరిస్తాయి.